Welcome to New T V Telugu. నేటి నుంచి PARLAMENT వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రేపు మంగళవారం వర్షాకాల సమావేశాల్లో కేంద్ర బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. ఈ సెషన్లో నీట్ పేపర్ లీక్, రైల్వే భద్రత వంటి కీలక అంశాలపై ప్రభుత్వాన్ని ప్రశ్నించేందుకు ప్రతిపక్షాలు కూడా సిద్ధమవుతున్నాయి. బడ్జెట్కు ముందు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఈ రోజు PARLAMENT టేబుల్పై ఆర్థిక సర్వేను కూడా సమర్పించనున్నారు.
ఈ వర్షాకాల సమావేశాలు నేటి నుంచి ఆగస్టు పన్నెండు వరకు కొనసాగుతాయి. పంతొమ్మిది రోజుల పాటు ఈ సమావేశాలు ఉంటాయి. ఈ సెషన్లో ఆరు బిల్లులు ప్రవేశపెట్టాలని MODI సర్కార్ అనుకుంటోంది. వీటిలో తొంభై ఏళ్ల నాటి ఎయిర్ క్రాఫ్ట్ చట్టాన్ని మార్చే బిల్లు కూడా ఉంది. ఈ సెషన్లో జమ్మూ కాశ్మీర్ బడ్జెట్కు PARLAMENT ఆమోదం పొందనుంది. ప్రస్తుతం ఈ కేంద్రపాలిత ప్రాంతంలో శాసనసభ ఉనికిలోకి లేదు. ఇది కేంద్ర పాలనలో ఉంది. ఈ సెషన్లో ఆర్థిక బిల్లులతో పాటు అనేక బిల్లులను ప్రవేశపెట్టడం కూడా జరుగుతుందని అంచనా. వాటిని పరిశీలించడం, ఆమోదించడం కోసం ప్రభుత్వం విపత్తు నిర్వహణ బిల్లును కూడా జాబితా చేసింది. విపత్తు నిర్వహణ రంగంలో పనిచేస్తున్న వివిధ సంస్థల పాత్రలో మరింత స్పష్టత, సమన్వయం తీసుకురావడమే ప్రతిపాదిత బిల్లు లక్ష్యం. ఈ వర్షాకాల సమావేశాలకు ముందు పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ఆదివారం పార్లమెంటులో రాజకీయ పార్టీల కీలక నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. బీజూ జనతాదళ్ పార్టీ బలమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తోందని, రాష్ట్రానికి సంబంధించిన అంశాలను పార్లమెంటులో దూకుడుగా లేవనెత్తుతోందని ప్రకటించింది. జేడీ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షుడైన ఎన్నికైన నవీన్ పట్నాయక్ ఒడిశాకు ప్రత్యేక హోదా ఇవ్వాలనే డిమాండ్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టాలని తమ పార్టీ ఎంపీలను కోరారు. మరి ప్రతిపక్ష ఇండియా కూటమిలో పార్టీలు కూడా ఈ సమావేశాన్ని గట్టిగా ఉపయోగించుకోవాలని ప్రత్యేక ఎజెండాతో ఉన్నట్లుగా తెలుస్తోంది.